భూలోకం బిత్తరోడా శ్రీ దత్తస్వామి వారు రచించిన తెలుగు జానపద గీతం.
చుట్టుముట్టి సూర్యలోకం నట నడుమ నరకలోకం, చుట్టుముట్టి సూర్యలోకం నట నడుమ నరకలోకం, నువ్వుండేది మర్త్యలోకం దాని పక్కన ప్రేతలోకం, నువ్వుండేది మర్త్యలోకం దాని పక్కన ప్రేతలోకం, ప్రేతలోకం దాటగానే ప్రేతలోకం దాటగానే నీ తోలుదిస్తం కొడకో భూలోకం బిత్తరోడా, నీ తోలుదిస్తం కొడకో భూలోకం బిత్తరోడా.
శ్రీ దత్తస్వామి వారు రచించిన ఈ పాట తెలంగాణ జానపద గీతం నైజాము సర్కరోడా యొక్క రాగంలో పాడబడినది. దత్తదేవుని సంకల్పంతో ఆశువుగా స్వామివారు ఈ పాటను పాడినారు. భూలోకంలో ఉన్న పాపులను చూస్తూ ఈ పాటను యమభటులు పాడతారు అని హాస్యాస్పదంగా అన్నారు. స్వామివారి హాస్యంలో కూడా బ్రహ్మజ్ఞానమే ఉంటుందని భక్తులందరికీ తెలుసు. ఇక్కడ బిత్తరోడా అంటే మోసగాడా అని అర్థం. ఎవరైతే ఇతరులను మోసం చేస్తూ బ్రతుకుతారో వారు మరణం తరువాత నరకలోకంలో తీవ్రమైన శిక్షలు అనుభవిస్తారు. మరణాంతరం జీవుడు ప్రేతలోకానికి చేరుకుంటాడు. పది రోజుల పాటు భగవంతుడు ఆ జీవుని కర్మలను విచారించి నరకానికి లేదా స్వర్గానికి లేదా పితృలోకానికి పంపిస్తారు. భక్తజీవులకు మాత్రం ప్రేతలోకంలో విచారణ ఉండదు. వారు మరణాంతరం నేరుగా దైవ సన్నిధికే చేరుకుంటారు. మానవ శరీరంలో ఉన్న జీవుడు కఠిన శిక్షలు అనుభవించలేడు. ఎందుకనగా మానవ శరీరం అధిక బాధను తట్టుకోలేదు. కానీ నరకలోకంలో జీవునికి యాతనా శరీరం ఇవ్వబడుతుంది గనుక ఎన్ని కఠిన శిక్షలు వేసినా ప్రాణం పోదు.
ఈ పాట ద్వారా స్వామివారు మనకు పాపం చేయవద్దు అనే సందేశాన్ని ఇస్తున్నారు. భగవంతుని సృష్టిలో అధర్మానికి చోటు లేదు గనుక మనం చేసిన ప్రతి కర్మకు ప్రతిఫలం అనుభవించక తప్పదు. శ్రీ దత్తస్వామి వారి కృపతో పాపరహితమైన మానవ జీవితాన్ని గడుపుదాం. జై శ్రీ దత్తస్వామి.